మందమరి ఏరియా KK5 గనిపై AITUC ఆధ్వర్యంలో KK5 గని ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్, ఫిట్ కార్యదర్శి గాండ్ల సంపత్ అధ్యక్షతన ద్వారా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AITUC రాష్ట్ర అధ్యక్షుడు వేజ్పోర్టు శాశ్వత సభ్యుడు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య హాజరైనారు. ఈ సందర్భంగా AITUC యూనియన్కి ఆకర్షితులై KK5 గని ఉద్యోగులు 30 మంది సీతారామయ్య సమక్షంలో AITUC కండువ కప్పుకొని యూనియన్లో చేరారు. సీతారామయ్య మాట్లాడుతూ ఈ నెల అనగా 7 మార్చి 2025 తేదీన సింగరేణి CIMD బలరాంతో జరిగిన స్ట్రక్చర్ కమిటీ సమావేశంలో పలు సమస్యలపై ఒప్పందం చేసుకోవడం జరిగిందని, పెరుక్స్పై ఆదాయ పన్ను, సొంత ఇంటి పథకం లాంటి కొన్ని సమస్యలు పరిష్కారం కోసం కమిటీలు వేసేందుకు అవగాహన కుదుర్చుకున్నామని అన్నారు. హైదరాబాద్లో కార్పొరేటర్ హాస్పిటల్ పెట్టడానికి అంగీకరించారని, రిటైర్ అయిన కార్మికులకు మందులు హైదరాబాద్లో ఉన్నవారికి సింగరేణి భవన్లో ఇచ్చుటకు అంగీకరించారు. రిటైర్ అయిన కార్మికులకు సింగరేణి హాస్పిటల్లో అడ్మిట్ అయితే 40% కటింగ్ ఉంటుందని, అలాగే అన్ని మెయిన్స్ డిపార్ట్మెంట్లో కార్మికులకు లాకర్స్, కబోర్డ్స్, ఆఫీసులలో ఫర్నిచర్ ఇచ్చుటకు అంగీకరించారని అన్నారు. సెక్యూరిటీ సిబ్బంది, ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్ అన్ని రకాల డయాగ్నోసిస్ మార్చుటకు అంగీకరించారు.
సంవత్సరాలు ఆలోచించినట్టు సింగరేణిలో ఓ 30-40 సంవత్సరాల క్రితం కూడా మేనేజ్మెంటు ఏం లేదు, మనకు లాభాలే ఉద్దేశం, మనకి ఎక్స్పాన్షన్ లేదనుకుంటే మనందరం ఇవాళ ఉండేవాళ్ళం కాదు. ఏ 10-15 వేల మంది కార్మికులు ఉండేవాళ్ళు. మొదటి నుంచి కూడా సింగరేణి ఏంటంటే కొత్త మైన్స్ తీసుకొస్తూ పాత బాయిలు బంద్ అయితే ఎక్స్పాన్షన్ చేసుకుంటూ పోయేది. మరి 10-12 సంవత్సరాలు ఎందుకు రాలేదు? రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేమో కేంద్ర ప్రభుత్వం narendra modi ప్రధానమంత్రి కాకముందు ఈ దేశంలో చట్టం ఏమున్నదంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ బొగ్గు వచ్చినా సింగరేణికే ఇవ్వాలనేది ఉన్నది. అది ఇవాళ వచ్చింది కాదు, స్వతంత్రం అన్నప్పటి నుంచి మనకి మైన్స్ సింగరేణిలో మనమే పలానా దగ్గర బొగ్గు ఉన్నదని ఖర్చు పెట్టి బోరింగ్ చేసి కనుక్కొని అన్ని చేసినటువంటి బాయిలు కూడా మనకి ఇవ్వకుండా టెండర్లు పిలిచారు. 2021లో మీకు గుర్తుండాలి, పాతోళ్ళు కొంతమందికి 3 రోజులు సమ్మె చేసినాం. దేనికి? 4 బావులు టెండర్ పిలుస్తున్నారు, అవి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దు, మనకే ఇవ్వాలి అని మనం 3 రోజులు స్ట్రైక్ చేసినాం. అప్పుడున్న గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఏమన్నదంటే, ఈ తెలంగాణ బాయిలు మనకే రావాలి కదా, మనం ఏలంలో పాల్గొనొద్దు, మనకే ఇవ్వాలి ఆ బాయిలు, మీరు కొట్లాడండి మేము కూడా ఇచ్చేస్తామంటే గవర్నమెంట్ కూడా మద్దతు ఇచ్చిందని 3 రోజులు స్ట్రైక్ కూడా జరిగింది. కానీ 3 రోజులు స్ట్రైక్ చేసినా కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది?
ఆ 4 బాయిల్లో 2 బాయిలు ఆల్రెడీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారు. ఇంకా 2 బాయిలు ఉన్నాయి, అవి మన దగ్గరే. KK6 ఈ సారంగపల్లి వైపు అటువైపు KK6 అనేది మనకి 2008లో మన గుర్తింపు సంఘం ఉన్నప్పుడు నరసింహరావు గారు CNMD, దానికి మరి ఇక్కడ మందమర్రిలో కొబ్బరికాయ కూడా కొట్టిపోయింది. అది అప్పటి నుంచి పెండింగ్ అయింది. మొన్న దానికి టెండర్ పిలిస్తే ఎవడేలా. ఎందుకు వేయలేదంటే ఆ బావిలో బొగ్గు తీయాలంటే, అది బొగ్గు ఆ బావి తవ్వి బొగ్గు తీయాలంటే ఒక టన్ను బొగ్గుకి 12,000 నుంచి 13,000 రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్ముతున్నాం బొగ్గు? 4,000, 4,800కు అమ్ముతున్నాం. మంచి బొగ్గు అయితే 4,800, ఇక మామూలు క్వాలిటీ తక్కువ ఉంటే 4,000 దాకా అమ్ముతున్నాం. మరి 4,800కు బొగ్గు అమ్మి 13,000 12,000 రూపాయలు పెట్టి ఖర్చు పెడితే ఎంత నష్టం వస్తుంది? ఒక టన్ను బొగ్గు తీస్తే 8,000 రూపాయలు నష్టం వస్తుంది. కాబట్టి ఏమో టెండర్ వేయటల్లా. ఇక సింగరేణి కూడా తీయలేమని చెప్పేసి వాళ్ళు కూడా ఇది చేయటలేదు, టెండర్లు చేయలేదు. ఇక శ్రావణపల్లి ఉన్నది ఈ పక్కన, అది ఓపెన్ కాస్టే. ఓపెన్ కాస్టే కానీ ఇప్పుడు మన సింగరేణిలో అన్ని అండర్ గ్రౌండ్ బావి నష్టమే. అన్నీ నువ్వు ఏ బావి తీసుకు, ఇప్పుడు మీ KK5 ఉన్నది 102% బొగ్గు వచ్చింది, అయినా నష్టమే ఉన్నది. కానీ ఓపెన్ కాస్ట్లో లాభాలు వస్తాయి. ఆ ఓపెన్ కాస్ట్ శ్రావణపల్లి ఉన్నది, కానీ అది టెండర్ ఎవడేలే. ఎందుకు వేయలేదంటే అక్కడికి పోతే అన్ని మామిడి తోటలు. మామూలు భూమికి అయితే ఇప్పుడు మన KK2 వచ్చింది ఓసీ, అది తీసుకోవాలంటే ఎంత కట్టించినాం? ఎకరానికి 10 లక్షలు 15 లక్షలు కట్టించినాం. ఇంకా బాగుంటే ఒక 20 లక్షలు కట్టిస్తాం ఎకరానికి, మంచిగా భూములు ఉన్న కాడ. మరి ఇక్కడ అట్ట కాదు, ఒక్కొక్క మామిడి చెట్టుకి ఇన్ని వేల రూపాయలు కట్టాలని ఉంటుంది. అట్లా.